ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను నేనే మిమ్ము నోదార్చువాడను. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనం ఈరోజు పరిశీలన చేసినట్లయితే మనము నిత్యము సేవిస్తున్న మన దేవుడు ఆదరణకర్త, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించే దేవుడు. ఇలాంటి దేవుణ్ణి కలిగి ఉన్న మన జీవితములో ఎన్నో దుఃఖకర పరిస్థితులు, ఎలాంటి జాలి దయ కొన్నిసార్లు పొందలేని పరిస్థితులు ఎదురైనప్పుడు మనల్ని మన సొంత వారే, మన స్నేహితులే ఎంత ఆదరించినా కూడా, కొన్నిసార్లు ఎంత ఓదార్చినా కూడా మనమేమాత్రము కూడా ఓదార్పు నొందని వారముగా ఉంటాము. పైగా మనకు కలిగిన దుఃఖము ఇంకా అధికమవుతుంది. అలాంటి స్థితిలో ఎవరైతే విరిగి నలిగి ఉన్నారో వారికే ఆ పరమ తండ్రి నేను నేనే మిమ్ము నోదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువని ఆయన వాగ్దానము చేస్తున్నాడు. ఆయన దుఃఖించే వారిని సైతము ఓదార్చేవాడిగా ఉన్నాను అని సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు లోకమంతా కూడా ఏమాత్రము కూడా ఆదరణ పొందని పరిస్థితి, ఎవరికి ఎవరు కూడా పట్టించుకోని స్థితి. కొన్నిసార్లు అనిపిస్తుంది, దేవుడు ఎందుకు ఇలాంటి ఓదార్పు పొందని పరిస్థితులను నా జీవితంలో, నా కుటుంబంలో అనుమతిస్తున్నాడు? నా చుట్టూ ఉన్నవారు అందరూ కూడా చాలా సంతోషముగా ఉన్నారు కదా, మరి నాకే ఎందుకు, నా కుటుంబంకే ఎందుకు ఒకటి పోతే మరొక విషాదము నా జీవితంలో, నా కుటుంబంలో తరచుగా ఎదురవుతుంది అని ఈరోజు అనేక ప్రశ్నలు బహుశా ఈ వాక్యము వింటున్న నీ హృదయములో అధికమవుతూ ఉండవచ్చు. కానీ ప్రియులారా, దేవుని ఉద్దేశము నేనెప్పటికీ కూడా అలాంటి దుఃఖకర పరిస్థితుల గుండా వెళ్ళాలని ఆయన ఉద్దేశము కాదు.
కానీ దేవుని ఉద్దేశము నీవెప్పటికీ కూడా అలాంటి దుఃఖకర పరిస్థితుల గుండా వెళ్ళాలని ఆయన ఉద్దేశము కాదు. కానీ నీవెప్పుడైతే నీకు కలిగిన బాధను బట్టి, శ్రమను బట్టి ఆయనను ఆశ్రయిస్తావో అప్పుడు దేవుని ద్వారానే నువ్వు ఓదార్పు పొందాలని, దేవుని వద్ద నుంచి నువ్వు పొందిన ఆదరణ ద్వారా నీలాగా ఎవరైతే ఆదరణ లేక శ్రమలలో ఉంటూ వస్తున్నారో వారిని నువ్వు ఆదరించాలనే ఆ పరమ తండ్రి ఈరోజు జీవాక్యము వినిచిన్న నిన్ను శ్రమలు అనే మార్గము గుండా సిద్ధము చేస్తూ వస్తూ ఉన్నాడు అని ఎప్పుడైనా కూడా నువ్వు దేవుణ్ణి ఉద్దేశాన్ని గుర్తెరిగావా? ఆనాడు హన్నా తనని ఎంతగానో ప్రేమించే భర్త, ఎంతో ఆస్తి వైభవము సమస్తము కలిగి ఉంది. కానీ దేవుడు తన జీవితంలో పిల్లలు లేని లోటును అనుమతించాడు. కారణం ఏంటో తెలుసా? ఆ పరిస్థితిని బట్టి అయినా హన్నా దేవుని దగ్గరికి రావాలని, ఓదార్పు పొందాలనేదే దేవుని ఉద్దేశము. మరో ప్రక్క హన్నా తన సవితి అయిన పెనిన్నా తనకు పిల్లలు లేరని ఎంతగానో చీటికి మాటికి కూడా హన్నాను విసిగించేది. సూటిపోటి మాటల చేత తనని ఎంతగానో బాధపెట్టేది. హన్నా దుఃఖాన్ని చూడలేని తన భర్త ఎలుకానా అంటున్నాడు, హన్నా, నీవెందుకు దుఃఖిస్తున్నావు? నీకసలు మనోవిచారము ఎందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని హన్నాను ఎంతగానో ఓదార్చడానికి ప్రయత్నించి ఉండి ఉండవచ్చు. కానీ హన్నా మాత్రము ఓదార్పు నొల్లకపోయింది. అప్పుడే హన్నా తీర్మానించుకుంది, నా దుఃఖానికి నివారణ కలగాలంటే నేను నా దేవుని సన్నిధికి వెళ్ళాలి అని తీర్మానించుకొని హన్నా దేవుని మందిరానికి ఎప్పుడైతే వెళుతూ వచ్చిందో దారి పొడవున కూడా ఇరుగు పొరుగు వారు బహుశా హన్నా గొడ్రాలని నవ్వుకుంటూ ఉంటే వస్తున్న దుఃఖాన్ని ఆపుకొని మరి తన చుట్టూ దేవుని మందిరానికి వెళ్లే పరిస్థితులు లేకపోయినప్పటికీ కూడా ప్రియ సహోదరి సహోదరులారా, తన బాధను బట్టి దేవుని సన్నిధిలో బహు దుఃఖక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచూ వచ్చింది. దేవా, నాకు కలిగిన శ్రమను చూడయ్యా, నేను మనో దుఃఖము కలిగిన దానినై నీ సన్నిధిలో నా ఆత్మను కుమ్మరించుకొని నిట్టూర్పులు విడుస్తూ మరి ప్రార్థిస్తున్నానని ఎప్పుడైతే హన్నా దేవుని సన్నిధిలో తన యొక్క విన్నపాన్ని దేవునికి తెలియజేస్తూ వచ్చిందో, హన్నా ప్రార్థన విధానము ఆ పరమ తండ్రి యొక్క హృదయాన్ని కదిలించింది. తనను ఓదార్చి ఆ పరమ తండ్రి తన యొక్క సమాధానాన్ని హన్నాకి ఎప్పుడైతే అనుగ్రహిస్తూ వచ్చాడో, హన్నా తన ఇంటికి ఎప్పుడైతే వెళ్ళిందో, హన్నా దుఃఖ నివారణగా ఆ పరమ తండ్రి సమూయేలును అనుగ్రహించినట్లుగా మనము గమనించగలము. ఈరోజు ఈ వాక్యము వించిన ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు హన్నా జీవితములో అనుమతించిన దుఃఖకర పరిస్థితులన్నీ కూడా తనను ఏదో బాధ పెట్టడానికి కాదు, కానీ తనను ఓదార్చాలనేదే. అలాగే మన యొక్క బాధలలో మన పరమ తండ్రి మన బాధలను తను అనుభవిస్తున్నాడని ఎప్పుడైనా నీవు తలంచావా? యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సియోనుకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము కలుగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును అని లేఖనాలు స్పష్టముగా సెలవిచ్చిన రీతిగా ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ దుఃఖాన్ని తొలగించి నిన్ను సంతోషముతో నింపుతానని ఆ పరమ తండ్రి సెలవిస్తున్నాడు. ఆనాడు తల్లి మరణము ద్వారా దుఃఖములో ఉన్న ఇస్సాకుకు దుఃఖ నివారణగా రిబ్కాను అనుగ్రహించిన నీ దేవుడు నిన్ను ఓదార్చుటకుగాను నిన్ను బహుశా బహుతర సంతోష కారణముగా ఆ పరమ తండ్రి చేయబోతూ వస్తూ ఉన్నాడు. లోకము ఇచ్చినట్లుగా కాదు, కానీ తన శాంతిని ఆ పరమ తండ్రి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు అనుగ్రహించబోతున్నాడని ఈరోజు నువ్వు గుర్తుంచుకో. ఈరోజు నిత్యము నీకెదురయ్యే బాధలు, వేదనలు, నిందలు, అవమానాలు తట్టుకోలేక ఇంత నిరాధారణ స్థితిలో ఉన్నావా? నిన్ను ఆదరించడానికే, నిన్ను ఓదార్చడానికి ఆ పరమ తండ్రి యొక్క వాగ్దానాన్ని ఈ నూతన దినములో నీ ముందుకు తీసుకొని వచ్చాడని గుర్తెరిగి, ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరిస్తానని ఆ పరమ తండ్రి నిన్ను ఆదరించడానికి ఈరోజు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీకు ఏమి ఉన్నప్పటికీ కూడా, ఎంతగా నిన్ను పట్టించుకునేవారు ఉన్నప్పటికీ, నీకు సమస్తమును ఉన్నప్పటికీ కూడా అవేవి నీ వెంట రావు, అవేవి నీకు శాశ్వతము కాదు. కేవలము ఎప్పుడైతే ఆ పరమ తండ్రి నిన్ను ఓదారుస్తాడో నీ జీవితములో అప్పుడే శాంతి, నెమ్మది, సమాధానమును పొందుకుంటావని ఆ పరమ తండ్రి ఈరోజు నీకు వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే ఈ వాగ్దాన వచనము మీద విశ్వాసము ఉంచుతున్నారో ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరులాగున ఏక మనసుతో మనందరము ఆయన పాద సన్నిధిలో ప్రార్థించి మనలను మనము ఆయనకు సమర్పించుకున్నట్లయితే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు జీవితాలలో అద్భుతాలు చేసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితాలలో చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించడానికి అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినంలో మరొక మారు మీరు మాతో మీ వాగ్దాన వచనము ద్వారా మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, నిజముగా మీరు మా పక్షముగా ఉండి నేటి వరకు కూడా మా యొక్క ప్రతి పనిని కూడా, మా ప్రతి కార్యక్రమాన్ని కూడా నేటి వరకు విజయవంతముగా జరిగించిన విధానమును బట్టి వందనాలను చెల్లించుకొనుచున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ పాద సన్నిధిలో చేరి ప్రార్థిస్తుండగా తండ్రి, మీరే మాకు సహాయకారిగా ఉంటూ అయ్యా మా యొక్క దుఃఖములో, మా యొక్క నిందలలో, మా యొక్క అవమానాలలో మాకు తోడుగా ఉండమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. తండ్రి, నేనే మిమ్మల్ని ఓదార్చువాడనని సెలవిచ్చిన మా తండ్రి, మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, మా జీవితంలో మాకెదురయ్యే పరిస్థితులను బట్టి కొన్నిసార్లు ఓదార్పు పొందలేని వారముగా ఉన్నాం. ఎవరు ఎంత ఓదార్చినా కూడా హృదయంలో ఇంకా బాధ, వేదన రోజు రోజుకి కూడా అధికమవుతూ వస్తున్నాయి. దేవా, మాకు దుఃఖ నివారణ కలుగజేసేది కేవలము మీరు మాత్రమే. తండ్రి, మీరు ఓదారిస్తేనే మేము ఓదార్పును పొందగలుగుతాం. దేవా, మమ్మల్ని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఎవరెవరు ఏకీభవిస్తున్నారో వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి దుఃఖాన్ని తొలగించి వారిని మీరే ఓదార్చి సంతోషముతో నింపమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. మాకు వ్యతిరేకముగా అడ్డుగా ఉండేటటువంటి ప్రతి కార్యాన్ని తొలగించి మీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు మీ వైపు చూస్తూ ప్రార్థిస్తుండగా మా అందరి జీవితాలలో ఒక అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగిస్తారని మేము నమ్ముచున్నాం. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. తండ్రి, ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, వారి ప్రార్థన విజ్ఞాపనలన్నీ కూడా మీ హస్తాలలో పెడుతున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని వారి అక్కరలు, వారి అవసరతలు మీరు తీర్చమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఈ దినమంతటి కొరకై నీ పాద సన్నిధికి వస్తూ ఉండగా దయచేసి మీరు మాకు సహాయం చేయండి. అయ్యా, కృపను చూపించండి. తండ్రి, మీరెంతైనా నమ్మదగిన దేవుడు. అయ్యా, ఈరోజు మీరు మమ్మల్ని ప్రేమించి తండ్రి ఈ ఛానల్ ద్వారా మీరు అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ప్రతి దినము కూడా తండ్రి నమ్మకముగా మీ యొక్క బిడ్డల అవసరాల నిమిత్తమై మీరు నన్ను జ్ఞాపకము చేసుకొని ప్రతి దినము కూడా ఈ అనుదిన వాగ్దానాన్ని బట్టి కూడా మీకు వందనాలు చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మీ యొక్క అనాదికాల సంకల్పము చొప్పున నేటి వరకు ఈ యొక్క పరిచర్యను ఎంతో ఘనమైన విధానములో మీకు మహిమకరముగా నడిపించుకుంటున్న విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ ప్రియమైన బిడ్డలు ప్రతి దినము కూడా నా తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతూ వస్తూ ఉన్నారు. అయా, అట్టి బిడ్డలను ఈరోజు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వారి యొక్క ప్రతి అవసరము నిమిత్తమై భారము కలిగి ప్రార్థించేటటువంటి మంచి మనసును నాకు అనుగ్రహించండి. దేవా, ఎవరైతే ఎలాంటి సమస్యల గుండా, వేదనల గుండా, చెప్పుకోలేని పరిస్థితుల గుండా ఈరోజు ఎవరైతే వెళుతున్నారో తండ్రి, వారిని ఒక్కసారి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి పరిస్థితులలో కూడా మీరే వారికి చాలిన దేవుడుగా ఉంటూ ప్రతి బిడ్డ పనిని కూడా మీరే సఫలము చేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఈ దినము ఏ పనులైతే ఆగిపోతూ వస్తున్నాయో ఆ యొక్క ప్రతి పనిని కూడా ఆగిపోకుండా ముందుకు సాగిపోయే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మరొకసారి మీ హస్తాల్లో పెడతా ఉన్నాను. తండ్రి, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.